ఏముందా గవర్నమెంట్ వచ్చాక నీళ్ళు లేవా, నిధులు లేవా, రైతు బంధు లేదా, ఏది లేదు. వచ్చిన హామీ నుంచి మొత్తం నాశనం చేసిన రైతుల. రుణమాఫీ లేదు, రుణమాఫీ చేయలే, రైతు బంధు లేదు, బోనర్స్ వడ్డకు వెనక పెట్టిన వడ్డకు బోనర్స్ లేదు, నీళ్లు లేవు. 8 సంవత్సరాలు చక్కగా నీళ్ళు వచ్చాయి, రైతు బంధు వచ్చింది, అన్నీ వచ్చినాయి. ఈ 8 సంవత్సరాలు ఈ సంవత్సరం ఏమంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో మొత్తం నాశనమైన రైతులు. ఏ ఊరు పోయినా ఎంట పడతారు ఎమ్మెల్యే అంట. ఇప్పుడు
ఆనాటి రోజులు వస్తాడు ఇదే ఆనాడు వెనకటి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది.
రెడ్డోడని మంచోడని ప్రభుత్వం మారితే కొంచెం ఏమైనా చేస్తారో అని ప్రభుత్వం మారితే ఏదైనా నిధులు పెట్టిండు కదా, అన్నీ వాదానాలు ఇచ్చిండు, సరే అమలు చేస్తామని రైతులు కూలీలు ఎవరైనా నమ్మి ఓట్లేసారు.
మళ్ళీ వేసావా ఓటు?
మళ్ళా చెప్పు తీసుకొని వాడే కొట్టుకోవాలి ఓటు వేసుకున్నాడు. వినవా? అంతా తప్ప ఏం లేదు. ఇక రైతు ఏం చేయాలి? గోడుగోడు ఏడ్చే పరిస్థితి ఇవ్వాలి. ఒక మా నూతనకల్లో 100 బోర్లు వేసి ఇవ్వాలి మా ఉత్తరవాసు కాలు వేరేకే. వినవా? ఇవాళ సూర్యాపేటకు ఇవాళ ఏది మన మోతే మండలం కొడకళ్ళ జిల్లాకి ఎన్ని కిలోమీటర్లు ఉంది? నూతనకల్కు కొడకళ్ళకి ఎన్ని కిలోమీటర్లు? 50 కిలోమీటర్లు రాలే, 70-80 కిలోమీటర్లు నీళ్ళు పోతున్నాయి. మాకు ఎందుకు రావట్లే నీళ్ళు? అంటే మా ఆఫీసర్లు కొంత ఐక్యత లేదు, ఆఫీసర్లు తూడుకొని పోతున్నారు. ఎంతమంది ఎప్పుడు రైతు చెప్పినా కూడా ఇస్తాం, నీళ్ళు ఇస్తాం, అవి ఇస్తాం. ఇప్పుడు గొట్ట పరిస్థితి. ఫుల్.